హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక వినాయకుని నిమజ్జనంలో ఘోర ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక నిమజ్జనంలో అపశృతి, కింద పడిన విగ్రహాలు. ఇక రాష్ట్రంలో వినాయక నిమజ్జనం సందర్భంగా రెండు చోట్ల అపశృతి చోటు చేసుకుంది. యాదాద్రి జిల్లాలో క్రెయిన్ వైర్ తెగి భారీ వినాయక ప్రతిమ ట్రాక్టర్పై పడింది. ఇక వాహనంలో ఉన్న ఇద్దరు భక్తులు కూడా విగ్రహం కింద చిక్కుకొని గాయపడ్డారు. మరోవైపు హైదరాబాద్ సరూర్ నగర్ చెరువు వద్ద గణేష్ ప్రతిమను క్రెయిన్తో పైకి లేపుతుండగా తీగలు తెగి కింద పడిపోయింది. త్రుటిలో ప్రాణాపాయం తప్పింది. జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు.